లండన్ వీధుల అందాలను, అలనాటి రాజసౌదాల నైపుణ్యాన్ని కళ్లకు కట్టినట్లు అనుభూతి కలిగించే విధంగా ఏర్పాటు చేసిన కృష్ణార్జున ఫన్ ఫేర్ ఎగ్జిబిషన్ను కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రారంభించారు. భారీ వ్యయంతో నిర్మించిన ఎగ్జిబిషన్ నగర ప్రజలతో పాటు పరిసర ప్రాంతాలకు చెందిన వారు తిలకించాలని ఎమ్మెల్యే కోరారు. అంతకుముందు ఎమ్మెల్యేకు నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. కృష్ణార్జున ఫన్ ఫేర్ పేరుతో దీన్ని ఏర్పాటు చేశారని, ముఖద్వారం వద్ద లండన్ బ్రిడ్జిగా వేసిన సెట్ అందరినీ ఆకర్షించింది. ఇంకా ఈ ఎగ్జిబిషన్లో పలు రకాల స్టాల్స్లను ఏర్పాటు చేశారు. పిల్లలు, పెద్దలను ఆకర్షించే విధంగా ఎగ్జిబిషన్ తయారు చేసినట్లు ప్రొపరేటర్ నరసింహస్వామి చెప్పారు.
కాకినాడ పట్టణ పుర ప్రజలకు, చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ సిటీ అనే ఒక ఎగ్జిబిషన్ ప్రారంభం చేయడం జరిగిందండి. ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రత్యేకత అంటే ఇంతకుముందు చాలా ఎగ్జిబిషన్లు వచ్చాయి, వెళ్ళాయి. ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రత్యేకత ఏంటంటే లండన్లో కొన్ని స్ట్రీట్లు ఎలా ఉంటాయన్నది ఒక రూపకల్పన చేసామండి. సుమారుగా ఒక 70-80 మంది ఒక 40 రోజులు రోజుకి 16 గంటలు కష్టపడి చేసిన నిర్మాణం అండి ఇది. ఎందుకంటే కాకినాడ వాస్తవ్యులకి ఎప్పుడు కూడా కొత్తదనం బాగా ఇష్టమవుతుంది.
సందర్భంగా కాకినాడ పట్టణంలో మెక్లాన్ గ్రౌండ్లో మంచి ఎక్విప్మెంట్తో ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. కృష్ణార్జున ఫన్ ఫేర్ అని నరసింహస్వామి గారు చాలా అనుభవజ్ఞులు, ఎగ్జిబిషన్స్ పెట్టడంలో చాలా అనుభవజ్ఞులు. గతంలో ఆనంద భారతిలో పెట్టారు, ఇప్పుడు ఇక్కడ పెట్టడం జరిగింది. డిఫరెంట్ కాన్సెప్ట్స్తో ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం అనేది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. గతంలో అయితే అన్ని రకాల చేపల్ని తీసుకొచ్చి చాలామంది కాకినాడ పట్టణంలో ఆహ్లాదకరంగా ఉండేలాగా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈసారి అయితే మటుకు ప్రతి వాళ్ళు కూడా ఒక ఫోటోషూట్కి ప్రయారిటీ ఇచ్చి, ఎంట్రన్స్లోంచే ఫోటోషూట్కి ప్రయారిటీ ఇచ్చి చాలామంది దూర ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు కూడా ఇక్కడ బ్యాక్గ్రౌండ్తో మంచి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు.